హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సౌజన్య. ఈరోజు నేను మీకు ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా ఉంటుందో చూపిస్తానండి. చాలామంది ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా ఉంటుందో అని ఎదురు చూస్తున్నారు కదండి. ఇప్పుడు మీకు ఇందిరమ్మ ఇంటి నమూనాను చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్దామండి. ఇప్పుడు మనకి ఫస్ట్ వచ్చేసి హాల్ అనమాట. ఇది మొత్తం కూడా హాల్ అండి. హాల్కి పక్కనే ఒక కిచెన్ని ఏర్పాటు చేశారనమాట. ఇప్పుడు మీకు కిచెన్ని చూపిస్తాను. ఇప్పుడు హాల్కి పక్కనే వంటగదిని నిర్మించారండి. ఇప్పుడు వంటగది ఏ విధంగా మీకు ఉందో చూపిస్తాను. కిచెన్ రూమ్లో కొంచెం చాలా పెద్దదిగానే నిర్మించబడిందండి. ఈ కిచెన్ 6 ఫీట్ల 9 అడుగుల పొడవు, 10 ఫీట్ల వెడల్పులో నిర్మించారనమాట. ఇందులోనే సైడ్కి కొంచెం చిన్న పూజ గదిని కూడా ఏర్పాటు చేశారు. దాన్నే మనం పూజ గదికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ ఏ విధంగా ఉందో చూపిస్తాను. బెడ్రూమ్ కూడా సరిపడా విశాలంగా నిర్మించారు. ఇది వచ్చేసి 12 ఫీట్ల 4 అడుగుల పొడవు, 10 ఫీట్ల 3 అంగుళాల వెడల్పులో నిర్మించారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట. ఇది మొత్తం కూడా బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి హాల్ అన్నమాట. ఇది కిచెన్. ఈ విధంగా ఉంది లోపల నిర్మాణం. ఇప్పుడు మనకి బయట కూడా ఒక కామన్ బాత్రూమ్ ఉందన్నమాట. కామన్ బాత్రూమ్ మెట్ల కింద ఏర్పాటు చేసింది. మనకి ఎక్కువ స్పేస్ పట్టకుండా మెట్ల కిందనే ఈ బాత్రూమ్ని ఏర్పాటు చేశారనమాట. ఇదండి indiramma enti nirmanam. చాలా బాగుందన్నమాట. ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇంటికి ఎంపికయ్యారో ఈ విధంగా ఈ మోడల్లో ఇంటిని నిర్మించుకోవచ్చు అన్నమాట. ఇది వచ్చేసి బయట అన్నమాట చుట్టూ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.